ప్రేమ్ సాగర్ రావును ఆశీర్వదించి నిరంతరం ప్రజాసేవలో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆ సీతారాముల దీవెనలు ఉండాలని ఆశీర్వదించారు. అనంతరం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ సీతారాముల ఆశీస్సులతో ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నానని అన్నారు. అనంతరం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు భక్తులందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓం ప్రకృతే నమః, వికృతే నమః, విద్యాయే నమః, సర్వభూతప్రదాయ నమః, సిద్ధాయ నమః, విముక్తే నమః, గురుభ్యే నమః, వాచభ్యాయ నమః, పద్మసుందరే నమః. వారి ప్రభుత్వాः భగవదన్ విశ్వత్తదాఖ్యత ప్రాఖ్యత. ఓం మహేత్రాः సువర్ణాదృశయా పూయమానాः అరివిందావర్ధమేన.
రాజా రామచంద్ర భగవానికి.
జై.
ఎల్లప్పుడూ కూడా మీ సహాయ సహకారాలు మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.
ఇదం ఫలం మయా దేవాః స్థాపితం పురతశ్శివ తేన మే సఫలావాప్తిర్. స్థాపితం పురతశ్శివ తేన మే సఫలావాప్తిర్. నమః. అయం శతంజీవ వర్ధమానః శతంజీవంత శతమివ సంత శతమింద్రాగ్నస్తవిత.
జై బోలో సీతారామచంద్ర భగవానికి. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
వస్తున్నారు కాబట్టి స్వాగతం, సుస్వాగతం. మరి మనకు పెద్దలు, మన శాసన సభ్యులు వెంకటరావు గారు మన ఆలయానికి, మన సీతారాముల కళ్యాణం.
రాములవారి కళ్యాణం సందర్భంగా ప్రతి ఒక్కరికి, వచ్చిన అక్క చెల్లెలకు, పెద్దమ్మలకు, అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ పండుగ సందర్భంగా రాములవారి ఆశీర్వాదంతో, సుఖ సంతోషాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, ఆయురారోగ్యాలతోటి, పాడి పంటలతోటి, అన్ని రకాల సంతోషాలతోటి మీ అందరూ ప్రశాంతంగా ఉండాలని ఆ భగవంతుని మీ ద్వారా ప్రార్థిస్తున్నా. తప్పకుండా ప్రతి ఒక్కరికి వచ్చే సంవత్సరం అన్ని మంచి జరగాలని భగవంతుని ప్రార్థిస్తున్నా.